Welcome to CN TV.
వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత! జై ఆదివాసీ! జై ఆదివాసీ! వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత! వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత! వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల జోలికొస్తే ఖబర్దార్! ఆదివాసుల చట్టాల జోలికొస్తే ఖబర్దార్!
ఇటీవలే మే గిరిజన ప్రాంతంలో ప్రధానమైనటువంటి 1/70 చట్టాన్ని తూట్లు పొడవాలనే ఉద్దేశంతో అయ్యన్న పాత్రుడు చేసిన వ్యాఖ్యల్ని మేమంతా కూడా సీరియస్గా తీసుకున్నాం. ఈ రోజు పాడేరు వేదికగా అఖిలపక్ష నాయకులు అలాగే ప్రజా సంఘాలతో కలిసి ఈరోజు ఇక్కడ మేము ఒక రూపకల్పన చేయడం జరిగింది. ప్రధానంగా మేము అయ్యన్న పాత్రుడు చేసిన వ్యాఖ్యలకు, మేము ఆయన చేసిన వ్యాఖ్యలను ఉద్దేశించి మేము 11, 12 తారీఖుల్లో మేము 48 గంటల పాటు బంద్ నిర్వహించాలని చెప్పేసని మేమంతా కూడా నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి మేము అన్ని పార్టీల నాయకులు, అలాగే ప్రజా సంఘాల, అన్ని ప్రజా సంఘాల నాయకులు అందరితో కలుపుకొని ఈ 11, 12 తారీఖుల్లో జరగబోయే ఈ బంద్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్క ఆదివాసి కూడా ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ బంద్ని విజయవంతం ఖచ్చితంగా చేస్తాం, అలాగే ఈ చేసినటువంటి వ్యాఖ్యల్ని తిప్పికొడతామని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా నిర్ణయించడం జరిగింది. మేమంతా కూడా ఈ బంద్ని విజయవంతం చేయడానికి సిద్ధంగా ఉన్నారు మా ఆదివాసులంతా.
చెప్పి అయ్యన్న పాత్రుడు గారు వ్యాఖ్యానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం అయ్యన్న పాత్రుడు గారి వ్యాఖ్యలపై స్పష్టమైన ప్రకటన చేయకపోవడం వల్ల ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న కొద్దిమంది గిరిజన నేతలు గిరిజనులు రెచ్చగొట్టే చర్యలకు పూనుకుంటున్నారు. ఇటీవల కాలంలో అనంతగిరి మండలం నుండి 1 ఆఫ్ 70 సవరించాలని డిమాండ్తో గిరిజన నేతలు వ్యాఖ్యానాలు చేస్తున్నారు.
ఇది రోజు రోజుకి గిరిజన ప్రాంతంలో ఒక వివాదానికి దారితీసే అవకాశం ఉంది, ఒక అశాంతికి కారణమయ్యే అవకాశం ఉంది. ఇటువంటి నేపథ్యంలో గిరిజన హక్కుల చట్టాలను పరిరక్షించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. ఆ రకమైన స్పష్టమైన ప్రకటన ఇవ్వకపోవడం వల్లనే ఈ రకమైన గందరగోళానికి, భయభ్రాంతులకు గిరిజనులు గురి అవుతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక వైఖరి ప్రకటించకపోవడం వల్ల ఆందోళనకు గురి అయిన ఆదివాసీ ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలందరూ కలిపి 48 గంటలకి బంద్ పిలుపివ్వడం జరిగింది. రేపు ఫిబ్రవరి 11, 12న జరుగుతున్న బంద్ ఇది గిరిజన ప్రాంతంలో మరోసారి ఆదివాసీ హక్కులపై వేలన చేసి కానీ అవమానకరంగా మాట్లాడకూడదని చెప్పి హెచ్చరిస్తూ జరుగుతున్న ఈ బంద్ని జయప్రదం చేయాలని చెప్పి ఆదివాసీ ప్రజానీకం అందరికీ కూడా అఖిల పక్షం తరపు నుంచి, గిరిజన సంఘం తరపు నుంచి మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి స్పష్టమైన ప్రకటన ఇవ్వకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిక జారీ చేస్తున్నాం.